ఒక రాయలసీమలోనే ఇటువంటి వాతావరణం ఉంటుందని ప్రజలు ఊహించారు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా లా అండ్ ఆర్డర్ పైన కాంప్రమైజ్ ఉండదు. మా కూటమి ప్రభుత్వం చాలా బలంగా చట్టంలోనే మార్పు తీసుకురావాలి. సోషల్ మీడియాని ఏ విధంగా దుర్వినియోగం చేసి మన మహిళల్ని, మన కుటుంబ సభ్యుల్ని రాజకీయ కోణంతో కావాలని దుష్ప్రచారం చేసి ఇబ్బంది పెడుతున్నారో దాన్ని గమనించాలనే ఉద్దేశంతో మొన్న విశాఖపట్నంలో జనసేన లెజిస్లేచర్ పార్టీ తీర్మానం కూడా చేసింది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా స్పందించారు. దీని గురించి మనం లోతుగా ఆలోచించాలి, ప్రజాస్వామ్యబద్ధంగా ఆలోచిద్దాం. మీరు నిజంగా రాజకీయాల్లో ఎదుర్కోవాలంటే ఎన్నికల సమయంలో రండి, పోటీ పడండి, మీరు కూడా నిలబెట్టండి మంచి అభ్యర్థుల్ని. దానికోసం జనసేన పార్టీ ఎప్పుడూ సిద్ధమే. ఏనాడు కూడా మేం చేసే కార్యక్రమాలు కులాల వారీగానో, మతాల వారీగానో, ఓట్ల వారీగానో చూడలేదు. ప్రతి ఒక్కరిని కలుపుకుని పోవాలి. అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, మన రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, అద్భుతమైన అభివృద్ధి జరగాలనే తపనతో పనిచేసిన పార్టీ జనసేన పార్టీ. మాకేముంటే, మాకే ఎజెండా ఏముంటుంది చెప్పండి? ఒకే ఎజెండా, ఆంధ్రప్రదేశ్ని భారతదేశంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి. దానికోసమే కదా కూటమి ఉండాలి, మూడు పార్టీలు కలవాలి, Bharatiya Janata party, Telugu Desam party, Janasena party కలిసి పనిచేస్తేనే ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందని నమ్ముకుని ఆ రోజున అనేక సందర్భాల్లో pawan kalyan గారు 4 మెట్లు కింద దిగి పార్టీని మాత్రం కూటమిలో ఉండాలి, మనం కష్టపడి పనిచేద్దామని ఆలోచనతో ముందుకొచ్చాం. మా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఎక్కడ కూడా మా జన సైనికులు, వీర మహిళలు స్వార్థంతో కూడిన రాజకీయాలు చేయరు. కష్టపడే మనస్తత్వం వాళ్ళది. ఒక అద్భుతమైన నాయకత్వం మాకు pawan kalyan గారిలో ఉంది. ఆ నాయకత్వాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి కోసం మేము కృషి చేస్తాం తప్ప సమాజంలో ఈ విధంగా చిచ్చులు పెట్టే విధంగా వీళ్ళు చేస్తున్న ప్రయత్నాన్ని ఖచ్చితంగా తిప్పికొట్టాలి, జాగ్రత్తగా ఉండాలి. మన జన సైనికుల్ని, వీర మహిళల్ని, మన నాయకుల్ని అందరినీ కోరుతున్నాను పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి తరఫున, ప్రతి అడుగు అనుక్షణం మీరు జాగ్రత్తగా ముందుకెళ్ళండి.
ఖచ్చితంగా చట్టం ముందు నిలబెడదాం వీళ్ళని. ఎవరైతే పొరపాట్లు చేస్తున్నారో, ఎవరైతే చిచ్చులు పెడుతున్నారో, సమాజంలో కావాలని మన మధ్యన ఒక ఘర్షణ వాతావరణం సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారో వారిపైన మనం బలంగా పెడదాం. ప్రభుత్వంలో మనం భాగస్వాములుగా ఉన్నాం. ఈ రోజున మన బాధ్యతతో వ్యవహరించాలి. ఆవేశాలకి గురి కాబాకండి, అర్థం చేసుకోండి. మన సిద్ధాంతాలు ఏంటి, మన ప్రయాణం ఏంటి, ఎంత కష్టపడితే దూరం వచ్చాం మనం, దాన్ని నిలబెట్టుకుందాం. pawan kalyan గారి నాయకత్వాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాలి. దానికోసం మనందరం కూడా కృషి చేద్దాం. అంతేగాని వీళ్ళు చేసే కుట్రల్లో, వీళ్ళు ఆలోచించిన విధానాల్లో కావాలని మనల్ని లాగి ఆవేశపూర్వకంగా ఇబ్బంది పెట్టాలని చూసిన సందర్భాన్ని దయచేసి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఒక ఘర్షణ వాతావరణం తీసుకురావడానికి వీళ్ళు మనందరినీ ఆ ఉచ్చులో లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత మీది. ఎందుకు 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ కుటుంబానికి ఫోన్ చేయలేదు? ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు, సమాజాన్ని వీళ్ళు విచ్ఛిన్నం చేస్తున్నప్పుడు ఆ రోజులు ఎందుకు గుర్తు రాలేదు? బాధిత కుటుంబాలు ఎందుకు పరామర్శించలేదు? ఎవరైనా సరే చట్టం ముందు ఒక్కరే సమానంగా చూస్తాం. ఈ సంఘటనలు మా దృష్టికి రాగానే మన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారి ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో పర్యటించి వాస్తవాలు తెలుసుకుని రిపోర్ట్ సబ్మిట్ చేయమని అక్కడ స్థానికంగా ఉన్న నాయకత్వాన్ని మనం పంపించాం. ఖచ్చితంగా మేము తీసుకోవాల్సిన యాక్షన్ మేము తీసుకుంటాం పార్టీ పరంగా. కానీ ఒక అలజడి సృష్టించి ఓట్ల కోసం దుర్మార్గంగా కష్టపడి పనిచేస్తున్న మన కుటుంబ ప్రభుత్వాన్ని అభివృద్ధి జరగనివ్వకుండా, పెట్టుబడులు రానివ్వకుండా, ఉద్యోగ అవకాశాలు చెడగొట్టే విధంగా వీళ్ళు చేస్తున్న కుట్రని దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. ఇది చాలా అవసరం. రాష్ట్ర ప్రజలు ప్రత్యేకంగా మీరు మాకు అందించిన తీర్పు, అద్భుతమైన మెజారిటీలు ప్రతి నియోజకవర్గంలో ఏ విధంగా కసితోటి మీరు నిలబడ్డారో ఆ రోజున, ఆ రోజులు మర్చిపోబాకండి. అందరం కలిసి పనిచేద్దాం, ఒకే ఆలోచనతో పనిచేద్దాం. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి. స్వర్ణ ఆంధ్రప్రదేశ్ నిజంగా మన కళ్ళ ముందే కనపడే విధంగా కష్టపడి పనిచేసుకుందాం. అంతే తప్ప ఈ విధంగా చిల్లర రాజకీయాలు, ఇటువంటి దురాలోచనలు, అటువంటి నాయకత్వాన్ని మాత్రం దయచేసి మీరు ప్రోత్సహించబాకండి.
ఎంతో ఆవేదనతోటి గత 4-5 రోజుల నుంచి ప్రత్యేకంగా pawan kalyan గారి పైన వ్యక్తిగతంగా, జనసేన పార్టీ పైన వీళ్ళు చేస్తున్న దుష్ప్రచారాన్ని మమ్మల్ని అందరినీ కూడా కదిలించింది. నిలబడాలి. ఒక ఆలోచన విధానం ఏంటి మనది, దేనికోసం మనం ఇంత దూరం ప్రయాణం చేసాం, ఎందుకు ఇంత కష్టపడ్డాం, మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం, మన భవిష్యత్తు కోసం. అటువంటి నాయకత్వం మనకి pawan kalyan గారిలో ఉంది. దాన్ని నిలబెట్టే బాధ్యత మనందరిపైన ఉందని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలుపుకుంటున్నాను.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.